నీలోఫర్ హాస్పిటల్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. హాస్పిటల్ మొదటి అంతస్తులోని ల్యాబ్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. దీంతో పిల్లల్ని ఎత్తుకొని తల్లిదండ్రులు పరుగులు పెట్టారు. మంటల కారణంగా హాస్పిటల్ పరిసరాలు పొగతో నిండిపోయాయి. అగ్నిమాపక సిబ్బంది ఘటన స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేశారు. నీలోఫర్ హాస్పిటల్ అగ్ని ప్రమాదానికి సంబంధించిన మరిన్ని వివరాలు మా రిపోర్టర్ రవిచంద్ర అందిస్తారు.
నీలోఫర్ హాస్పిటల్లో మంటలు వచ్చాయి, పొగమంచు పొగ పొగలు వచ్చాయి. దీంతో నీలోఫర్ ఆసుపత్రి చూడొచ్చు, ఇది పిల్లల హాస్పిటల్. దీంతో పొగలు రావడంతో పిల్లల్ని తీసుకొని ఈ విధంగా బయటకు పరుగు పరుగు అంటూ పరుగులు తీశారని చెప్పుకోవచ్చు. చిన్నపిల్లలు వివిధ ప్రాంతాల నుంచి, ముఖ్యంగా హైదరాబాద్ నగరం నుంచి పెద్ద ఎత్తున వస్తుంటారు. ఏం జరిగిందన్న?
ఫైర్ పొగ వచ్చింది సార్. ఫస్ట్ పొగ వచ్చి లోపల పోయాక పెద్ద మంటలు వెళ్ళింది. దానివల్ల పిల్లలు పిల్లలు కూడా మొత్తం బయటికి ఎలగొట్టేసినాం.
మస్తు మందికి తీసినాం మేము, దెబ్బ దెబ్బ తీసినాం సార్.
చెప్ప కూడా మాత్రం పిల్లలు పొగకు ఇదైపోయి ఊపిరైపోయి
ఊపిరాడకపోయేది,
అందరు మా
చనిపోయేది.
అట్లా ఉంది సార్.
సామాన్ మా సామాన్
చనిపోలే సార్, మంచిగా ఉన్నారు.
అట్లా కాదు, ఊపిరాడకపోతే ప్రమాదం జరిగేది.
అవును సార్, మంచి అందరినీ బయట తీసుకొచ్చినాం.
సార్ ఇంక అంటుండు అందరూ మా సామాన్ ఉంది, మా సామాన్ ఉంది, మా సామాన్ అంటే సామాన్ ఏం చేసుకోనికి ముందుగాల పిల్లలని తీసుకొని పోండి అని నేనైతే ఐదారు మంది పిల్లలే తీసిన, ఏడెనిమిది మందికి బయట తీసిన. సామాన్ ఇప్పుడు కాకుండా రేపు కూడా తీసుకోవచ్చు, ఏం కాదు సామాన్ ఏడు ముందుగాల పానాలు చూసుకోండి, పిల్లలని తీసుకోండి.
సమాన కంటే ప్రాణం ముఖ్యం.
ఏ ముప్పై మంది దాకా బయట అస్సలు వాళ్ళకు ఎటు పోవాలో కూడా తెలుస్తూనే లేదు. ఇంకా దబ్బ దబ్బ అటు నుంచి తీసినాం మేము. తీయంగా నీకు అందరు వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయారు.
వెళ్ళి కింద వచ్చి నిలబడ్డారు అందరు. ఓ దన్న దన్న మొత్తం పైలాంచింది పొగ, దగ్గులేసి ఎటు పోవాలో కూడా తెలుస్తలేదు.
ఓకే.
మంట వెళ్ళింది సార్.
కండ్లు నిండిపోయినాయి మొత్తం, దమ్ము వచ్చి దగ్గ అవుతుంది. ఇంకా ఊపిరి ఆటనే లేదు అస్సలు.
ఊపిరి ఆడట్లేదు.
उधर से मैं चार पांच जनों को निकाली, दो तीन बच्चों को निकाली.
మరి పోలీసులు, ఫైర్ సిబ్బంది వాళ్ళు వచ్చారేమంటే ఒకసారి చూడొచ్చు, అక్కడ చూపించండి.
हाँ వచ్చారు వచ్చారు, ఎంబడి వచ్చారు సార్, ఎంబడి వచ్చారు సార్.
ఫైర్ ఇందో
జల్దీ వచ్చారు వాళ్ళు. తొందర తొందర తొందరగా అందరిని తీసినారు.
అంటే మంటలు బాగా వచ్చినాయా లేకపోతే ఎట్లా?
మొత్తం మంటలు వెళ్ళుకుంటేనే పొగ వచ్చేసింది.
మంటలు పొగలు. ఓకే ఓకే. ఏం జరిగిందని ఏమన్నా తెలిస్తే చెప్పిరా? అంటే ఏం జరిగిందని, అంటే ఏం జరిగింది ల్యాబ్లో, ఏం జరిగిందని ఏమన్నా తెలుసా
ఏం జరగలేదు సార్, మొత్తానికి అందరిని పంపించినాం.
ఏం జరిగింది తెలియదు, అది ఎట్లా జరిగింది కూడా తెలియదు, అది ఎట్లా కూడా అంటుకుంది బి తెలియదు అసలు.
అమ్మా? తెలియదు కానీ
మాలూమ్ भी नहीं जी, उधर से आई कि क्या आई कि पूरा धुआं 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 हो गए.
పొగలు అవి మంటలు వచ్చినాయి దీంతో.
वहीं काम कर रहे हम आठ जने, हमारे लोग पूरा बैगन लेके भागे, मैं बच्चों को निकाल रही, पोमा पोंडी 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 बोल रही, तेलुगु करते उन लोग, तेलुगु वाले.
అంటే పిల్లలు తీసుకుని ఉరుకుతురా మరి?
అందరు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతుంటేనే మేము అన్నాము ముందుగల సామాన్ ఉంది సామాన్ ఉంది అంటున్నాం.
ప్రత్యక్షంగా తెలుసు నువ్వే కదా.
ఇంకా మా వాళ్ళు అంటారు
వాషింగ్ నమస్తే సార్, భయం అవుతుంది సార్.
ఓకే చెప్పన్నా, అంటే ఏం జరిగింది చెప్పు. అంటే ఆ టైంలో పిల్లలు తీసుకొని ఉరికిర్రా?
ఊరికి సార్
పిల్లలని తీసుకొని ఉరికిళ్ళు.
ఎంతమంది ఎంతమంది ఉన్నారు పిల్లలు ఆ టైంలో?
సామాన్ సామాన్ సామాన్
బాగానే అందరినీ బయటికి వెళ్ళగొట్టినాం సార్ మేము.
ఓకే, అందరు బయటకు వెళ్ళగొట్టారు. వెళ్ళిరా మరి ఏమంటారు?
వెళ్ళిర్రు వెళ్ళిర్రు సార్, ఏమనలేదు సార్, వెళ్ళిర్రు, పరుగురు పట్టి బయటికి వెళ్ళారు.
వెళ్ళిరా? పరుగులు పెట్టారు.
మా బ్యాగులు కూడా అన్నీ ఉంటాయి సార్. ఇప్పుడు పెట్టి
ఓకే రైట్, చెప్పండి.
అంతే ఫోన్లు కూడా ఇచ్చిపెట్టినారు, ఫోన్లు పోతాయి మళ్ళీ వస్తాయి కానీ మనం తీసుకోవచ్చు, ప్రాణాలు పోతాయి వెళ్ళాలని చెప్పిన బయట.
అవును, ఫోన్లు ఎప్పుడైనా ఉంటాయి, మళ్ళీ తర్వాత చేసుకోవచ్చు.
అదే సార్.
ఓకే ఓకే చెప్పండి అమ్మా, ఏమంటారు?
मैं तो छः सात जनों को निकाली, बच्चों को भी, छोटी बच्ची को भी लाके एक मुसलमान नहीं है।
చిన్న చిన్న పిల్లలు వేసుకొని ఉరికిరా?
हाँ अंदर उरकिन सर, तंदर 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 पीछे से छः छः सात जने सामने से पूरा जने चले गए। हमारा सुब्रमण्य, हमारा सारा पुलिस पूरा है, खिड़की में से ऐसा मार के पूरा दरवाजा खोल।
ఓకే రైట్, అంటే ఇది వీళ్ళు చెప్పేది ఒక్కసారిగా పొగ మంచం రావటం. ఎక్కడ? ఇక్కడ ఇక్కడే కదమ్మా ఈ ఏరియాలో? ఎక్కడ?
అటు సైడ్ అటు సైడ్ అండి.
అటు సైడ్. ఓకే, ఇదే ప్రాంతంలో అటు సైడ్ వచ్చినాయి అని చెప్తారు. అయితే చిన్నపిల్లల హాస్పిటల్ కావడంతో ఆ తల్లిదండ్రులు కూడా భయాందోళనకు గురయ్యారు. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు ఆ వాళ్ళ శ్వాస చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ విధంగా పిల్లలకు శ్వాస కూడా ఇబ్బంది అవుతుంది, పొగతోటి సఫకేషన్ ప్రాబ్లం, ఊపిరాడక ఇలాంటి ఇబ్బందులు కూడా వస్తాయి. అయితే ఎలాంటి ప్రాణ నష్టం కానీ పెద్దగా ఆస్తి నష్టం జరగ ముందుకే మేలుకున్నారు. దాంతోపాటు అగ్నిమాపక సిబ్బందికి కూడా వెంటనే సమాచారం ఇవ్వడంతో వాళ్ళు కూడా వచ్చేసి మంటలు ఆర్పేశారు. మంటలు ఆర్పడం, దాంతోపాటు పొగను కూడా కంట్రోల్ చేశారు. అప్పటికంటే ముందే కొంతమంది ఫోన్లు ఉన్నాయి, కొంతమంది సామాను ఉంది, ఆ సంచులు ఉన్నాయి అనుకుంటే ఈ విధంగా వెతికేయడానికి ప్రయత్నం చేస్తున్నట. ఇవన్నీ తర్వాత చూసుకోవచ్చు, కానీ మీరు ముందు మీ పిల్లల్ని మీరు మీ ప్రాణాలు కాపాడుకోండి అంటే ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది చెప్పడంతో ఆ తర్వాత అలర్ట్ అయినటువంటి తల్లిదండ్రులు కావచ్చు, పిల్లల్ని వేసుకో పిల్లల్ని తీసుకొని బయటకి ఈ విధంగా పరుగులు తీశారు. ఇక్కడి నుంచే ఈ రోడ్ ఈ గేట్ నుంచి ఈ విధంగా ఒక్కసారిగా ధన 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 వెళ్ళిపోయారని చెప్పుకోవచ్చు. దీంతో ఇటు పోలీస్ సిబ్బంది, దాంతోపాటు అగ్నిమాపక సిబ్బంది కూడా వెంటనే అలర్ట్ కావడంతో కంట్రోల్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. మొత్తానికి పెద్దగా ప్రాణ నష్టం, దాంతోపాటు ఆస్తి నష్టం జరగముందుకే జాగ్రత్త పడ్డారని చెప్పుకోవచ్చు. మరోపక్క మనం చూడొచ్చు ఇక్కడ అగ్నిమాపక సిబ్బంది కూడా కంట్రోల్ చేసేట్టుగా ప్రయత్నం చేస్తున్నారు. వెంటనే వచ్చినట్టుగా అగ్నిమాపక సిబ్బంది కంట్రోల్ చేసింది. దాంతోపాటు ఉన్నటువంటి పిల్లలు, మిగతా ఏమైనా పిల్లలు ఉన్నారా, లోపల వార్డులలో ఉన్నట్టుగా పిల్లల్ని కూడా తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చేట్టుగా ప్రయత్నం చేసింది అగ్నిమాపక సిబ్బంది అని కూడా చెప్పుకోవచ్చు. వాళ్ళు కూడా వాళ్ళని కూడా అప్రిషియేట్ చేయొచ్చు ఈ సమయంలో. ఎందుకంటే ఆ తొందరగా మేల్కోవడం వల్లనే ఆ పెను ప్రమాదం నుంచి కూడా బయటపడ్డాము అన్నట్టుగా అన్న అభిప్రాయంతో కూడా తల్లిదండ్రుల అంటే పిల్లల తల్లిదండ్రులు ఉన్నారని చెప్పుకోవచ్చు. ఇది ఆ నీలోఫర్ హాస్పిటల్కి సంబంధించిన అగ్నిమా అగ్నికి సంబంధించిన అంటే ఇక్కడ జరిగినట్టుగా ఫైర్కి సంబంధించిన సమాచారం. ఓటు స్టూడియో.
యాజమాన్యం నిబంధనలన్నీ తుంగలో తొక్కి.
అన్నా కొద్దిగా హెల్ప్ చేయాలి.